మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. నేను మీ Sai Sharma Dattananda. ఈరోజు మనం తెలుసుకునేది రానున్న రోజుల్లో ఏ రోజు మంచి కార్యక్రమం చేస్తే మంచి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క శుభదినం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ నెలలో రానున్న రోజు చాలా విశేషమైనది, గురువారం. అదేవిధంగా ఏకాదశి, స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం రెండు కూడినది కాబట్టి స్వాతి నక్షత్రం మనం చూసుకుంటే కనుక నరసింహస్వామికి సంబంధించింది ప్రత్యేకించి విశేషమైన నక్షత్రం. అదేవిధంగా మార్గశిర మాసం, అదేవిధంగా ఏకాదశి కాబట్టి ఆ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో గురుదేవత ఆరాధన చేస్తారో, ఎవరికైతే జాతకంలో గురుబలం లేదు, గురుపరంగా ఇబ్బంది పడుతున్నాము, విద్య సరిగా రావట్లేదు, విద్యలో ఆటంకాలు కలుగుతున్నాయి, విద్య విద్యాపరంగానే ఇబ్బందులు ఎక్కువగా కలుగుతున్నాయి, ఎంత చదివినా ఎగ్జామ్కి వెళ్ళేసరికి మర్చిపోతూ ఉన్నా, ఇలాంటివన్నిటికీ కూడా గురుకారకం కాబట్టి ఆ రోజు ప్రత్యేకించి నరసింహస్వామి సంబంధించిన మూలమంత్రం జపం చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. స్వామి మాకు మూలమంత్రం మరి చేయటం కుదరదు స్వామి, ఉపదేశం లేకుండా చేయకూడదు కదా అంటారు. కరెక్టే. అయితే స్వామికి సంబంధించిన స్తోత్రం, కవచం, ధ్యానం, శ్లోకం ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. నరసింహస్వామికి సంబంధించింది రేపు ఇరవై ఆరో తారీఖు గురువారం రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో మరి విద్యా సంబంధించిన వారు భక్తి శ్రద్ధలతో చదువుకుంటారో వాళ్ళన్నింటిలో కూడా విజయం సాధించవచ్చు. అయితే చాలామందికి కూడా ఎన్నో మాటలు వస్తూ ఉంటాయి, గాలి సంబంధించిన మాటలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అంటే ఇక్కడ ఇది తీసుకో నీకు అదైపోతుంది, అక్కడ అది తీసుకో ఇదైపోతుంది అని అలా స్వాతి నక్షత్రం వారి సహజంగా రాహు ప్రభావం చేత అలాంటివి జరుగుతుంటాయి. అవన్నిటినీ కూడా అరికట్టడానికి ఆ రోజు ప్రత్యేకించి గురుదేవతారాధన చేయండి. అంటే గురువు యొక్క అనుగ్రహం, గురు అధ్యాయం, గురు చరిత్ర పారాయణం మొదలు పెట్టుకొని ప్రతిరోజు కూడా ఒక గురు మరి మూల మంత్రాన్ని కానీ, లేదంటే ప్రతిరోజు ఒక అధ్యాయం తీసుకొని గురు చరిత్ర పారాయణం చేస్తే అన్నిట్లో కూడా సక్సెస్ సాధించవచ్చు అనమాట. అయితే చాలామంది గురుబలం లేకపోవడం వల్ల చేతి వరకు వచ్చి గవర్నమెంట్ జాబ్ పోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. వాళ్ళకి కూడా ఆ రోజు నరసింహస్వామికి నైవేద్య రూపంలో ఏదైనా మనకి ఇష్టానుసారం, అంటే మనకి ప్రత్యేకించి దైవతా సంబంధించిన స్వరూపానికి నరసింహస్వామికి ప్రీతికరంగా వడపప్పు పానకం చాలా ఇష్టం అలా చెప్తూ ఉంటారు. కాబట్టి వాటిని సమర్పిస్తే మంచి ఫలితం వస్తుంది. నరసింహస్వామి మూల మంత్రం ఓం నమో నారసింహ నమః, ఈ మంత్రం జపం చేయండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యున్నమామిహం. నరసింహస్వామి అనుగ్రహం అందరికీ ఉండి శుభ సంతోషాలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే విధంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీమాత్రే నమః.